హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా పిల్లలు ఇష్టంగా తినేలా ఎగ్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడైతే నేను రెండు గ్లాసుల బాస్మతి బియ్యం, అలాగే ఒక గ్లాస్ పాత బియ్యం, మన ఇంట్లో మనం నార్మల్గా వాడుకునే బియ్యాన్ని రెండింటిని కలిపి కడిగి పక్కకైతే పెట్టుకున్నాను. ఇలా రెండు కలపడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎగ్స్ అయితే ఉడకబెట్టి పక్కకు పెట్టాను. అలాగే చిన్న సైజు నిమ్మకాయ, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం చిన్న కప్పంతా పెరుగు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, వేయించుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకున్న టమాటా, కొంచెం గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి. ఇంతే అనమాట. చాలా సింపుల్గా రెసిపీ అయితే చేసుకోవచ్చు మన హోమ్ స్టైల్లో. ఇక్కడైతే ఒక గిన్నె పెట్టి అందులో నీళ్ళని వేసుకొని మనం బియ్యాన్ని ఉడికించుకోవడం కోసం ఎసరైతే పెట్టుకోవాలన్నమాట. ఈ నీటిలోనే హోల్ గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చీలు ఇందులో వేసుకోవాలి. అలాగే మరో స్టవ్ పై గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఈ ఎగ్స్ అనేవి మనం ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, వీటిని లైట్గా నూనెలో వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఎగ్స్ వేగేటప్పుడే కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారం అనేది వేసుకున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల ఎగ్స్ టేస్ట్ ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటుంది. ఎగ్స్ అయితే తీసి పక్కకు పెట్టి ఇదే గిన్నెలో మరి కాస్త ఆయిల్ వేసి హోల్ గరం మసాలా, అలాగే కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, బా బిర్యానీ ఆకు కూడా వేసుకొని నూనెలో కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అల్లం వాసన కొంచెం పోయిన తర్వాత పసుపు అనేది వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కకు పెట్టుకున్న టమాటా ఉంది కదా, ఈ టమాటానైతే ఈ ఆయిల్లో వేసి మనం మెత్తగా అయ్యే వరకు టమాటాని మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. టమాటా చూసారా, మొత్తం అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే మనం ఎసరు కోసం పెట్టుకున్నాం కదా, ఈ వాటర్లో కూడా మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఈ టమాటాలలో కారం, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని పైనుంచి మనం నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే తీసుకున్నాం కదా పెరుగు, చిన్న కప్ అంత పెరుగు, ఆ పెరుగును కూడా ఇందులో వేసి అంతా కలిపేసుకోవాలి. ఇక్కడైతే మనకు ఎసరైతే వచ్చింది కదా, ఎసరైతే వచ్చింది. ఇందులో నాన నానబెట్టి పక్కకు పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. మనం ఈ బియ్యాన్ని ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలన్నమాట.
మనం ఈ టమాటా గ్రేవీ ఉంది కదా, ఉడికించుకున్న టమాటా గ్రేవీ, దీంట్లో లాస్ట్లో నిమ్మరసాన్ని అయితే వేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని అయితే అంతా ఈ టమాటా గ్రేవీపై వేసేసుకోవాలి. పైనుండి నుంచి మనం నూనెలో ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అలాగే వేయించుకున్న ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఒక పది నిమిషాలైతే మనం సిమ్లో ఉంచుకోవాలి. పైనుంచి కాస్త బరువు అనేది పెట్టి మనకైతే ఈజీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంది. వీడియో తీసైతే టూ మంత్స్ దాటిందనమాట. మీకు చూపించాలనేసి కంపల్సరీగా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టెన్ మినిట్స్ తర్వాత మనకైతే బిర్యానీ రెడీ.